సిఏఏను సమ్మతించే రాజకీయ పార్టీలను దేశ సార్వత్రిక ఎన్నికల్లో ఓడించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక జిల్లా సదస్సు పిలుపునిచ్చింది. కాకినాడ యూటీఎఫ్ టీచర్స్ హోంలో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో సిఏఏ దాని పర్యవసనాలు అనే అంశంపై వేదిక కన్వీనర్ సీనియర్ సిటిజన్ ఐతాభక్తుల రామేశ్వరరావు అధ్యక్షతన సదస్సు జరిగింది. ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు పి ప్రసాద్, ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి చిస్టి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పౌరసత్వ సవరణ చట్టం ద్వారా దేశ ప్రజలందరినీ దోషులుగా నిలిపి మత ప్రాతిపదికన నిర్దోషత్వాన్ని తేల్చుకోవాలని చేస్తున్న కుట్రల వెనుక ఉగ్రవాద మత జాడ్యం ఉందన్నారు. ప్రపంచం ఆరాధించే రాముణ్ణి రాజకీయ రాముడుగా ఎన్నికల చిత్రాలు సృష్టించి సమున్నతంగా ఉన్న మతంలో భిన్న వర్గాలు సృష్టించడం రాజకీయ ప్రకోపంలో భాగంగా ఉందని, పౌరసత్వ సవరణ చట్టం వలన రాజ్యాంగంలో లౌకిక తత్వానికి తావు లేదనే ధోరణి తీసుకువస్తున్నారని అన్నారు. సిఏఏను సమ్మతించే పార్టీలకు మద్దతుగా నిలిచే అనుబంధ పార్టీలను దేశ సార్వత్రిక ఎన్నికల్లో సంపూర్ణంగా వ్యతిరేకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మోర్తా రాజశేఖర్, ప్రముఖ సీనియర్ న్యాయవాదులు జౌహర్ అలీ, ఇజాజుద్దీన్, క్రైస్తవ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాశీ బాలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్, ఆమ్ ఆద్మీ జిల్లా కన్వీనర్ నరాల శివ, న్యూ డెమోక్రసీ నాయకులు జల్లూరి వెంకటేశ్వర్లు, సబ్బతి ఫణేశ్వరరావు, చింతపల్లి అజయ్ కుమార్, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు, టి రాజా, గంగ సూరిబాబు, నజరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మిత్రులతో మీడియా మిత్రులకి నా హృదయపూర్వక జైభీములు, బుద్ధవందనాలు. మిత్రులారా, ఈ రోజున లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరపుని ఈ ప్రజల్లోకి ఈ ఏదైతే ఈ బీజేపీ చేస్తున్న కుట్రలన్నీ కూడా ప్రతి ఇంటింటికి తీసుకెళ్లాలన్న సుఖ సుఖాన్ సుసంకల్పంతో మేమందరం ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఈ పెద్దల్ని అందరినీ రప్పించి మేము చెప్తే కాదు, పెద్దల చేత కూడా చెప్పించాలని మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ ప్రయత్నం చేసిలో మాకు బాగా సహకరిస్తున్న మీడియా మిత్రులు కూడా మీకు ధన్యవాదాలు. అలాగే ఏదైతే చేస్తుందో ఎన్సీఏ, సిఏఏ అని ఇలాంటివన్నీ రకరకాలైనటువంటి నిబంధనలు పెట్టి ప్రజల మధ్య ఆ గందరగోళం సృష్టిస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ని తిరిపి తిప్పికొట్టవలసిన అవసరం నేడు ఆసన్నమైంది. అంచేత గతంలో కన్నా ఈ రోజు చూస్తున్నట్లయితే ఓ పెద్ద తుఫాను రానున్నది. దాన్ని ఎదుర్కోవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఆ ముస్లిమ్స్ అయినా, క్రైస్తవులైనా, హిందువులైనా, బౌద్ధులైనా, ఎవరైనా ఏ మతమైనప్పటికీ కూడా అందరూ కూడా భారతీయులమే. మేము భారతీయులము, మేము భారతీయ సంస్కృతిని కాపాడుకుంటాం, అలాగే రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. రాజ్యాంగాన్ని మౌలిక సూత్రాలను ఎవడో మార్చకూడదు, మార్చలేరు అని కూడా బాబాసాహెబ్ చెప్పడం జరిగింది. అందుచేత ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి అందరూ కూడా కంకణం కట్టుకుంటున్నామని హెచ్చరిక చేస్తూ బీజేపీకి మేమందరం కూడా ఒకే తాటి మీద ఉన్నాం, ఒకే మాట మీద ఉన్నాం, ఒకే బాట మీద ఉండి మేము మీకు మీకు సరైన గుణపాఠం చెప్పుతామని ఈ వేదిక మీద నుంచి మీకు హెచ్చరిక చేస్తున్నాం. ఆర్ఎస్ఎస్ లారా, అలాగే బీజేపీ లారా ఖబర్దార్, మీరు జాగ్రత్తగా లేకపోయినట్లయితే ఏ ముస్లిం సోదరుని కానీ, ఏ క్రైస్తవ సోదరుని కానీ, మీరు వాళ్ళ ఇళ్ళు కానీ మీద దోపిడీ జరిగినా, అన్యాయం జరిగిన, అక్రమం జరిగిన మీరు జా-, కబడ్దార్ జాగ్రత్తగా ఉండాలని ఈ విధంగా హెచ్చరిక చేయవలసిన అవస-, అవసరం ఉన్నది. ఇక్కడితోటి ఇది ఆరంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. అంచేత మీరు జాగ్రత్తగా లేకపోతే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కాకినాడలో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో పౌరసత్వ చట్టాల గురించి అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పౌరసత్వ చట్టాలు బీజేపీ తీసుకొచ్చిందో, ఇది మత ప్రాతిపదికన తీసుకొచ్చినటువంటి చట్టాలు. మతానికి రాజ్యానికి మిళితం చేసి దీన్ని ఈ రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ ఏదైతే ఈ చట్టాలు తీసుకొచ్చారో దీనికి వ్యతిరేకంగా మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఈ రకమైనటువంటి చట్టాల గురించి వాళ్ళ యొక్క విధి విధానాలను రూపొందిస్తూ ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో దీని వెనుక ఉన్నటువంటి వాళ్ళ యొక్క కుట్ర దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చీల్చి ఏదైతే వీళ్ళు చేస్తా ఉన్నారో హిందూ ముస్లిం అనేటటువంటి విభజన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఆ రకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా దేశంలో ఉన్నటువంటి లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరం కూడా దీనికి వ్యతిరేకంగా గళం విప్పుతా ఉన్నారు. దేశంలో పది సంవత్సరాలుగా వీళ్ళు ఎవరికి చేసింది ఏమీ లేదు. వాళ్ళు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి అంశాలు అజాన్ అని, హిజాబ్ అని, హలాల్ అని, నమాజ్ అని, యూసీసీ అని ఈ రకమైనటువంటి ముస్లింల మీద, మైనార్టీల మీద దాడులు అని చెప్పి ఈ రకమైనటువంటి అంశాలన్నింటి తెర మీద తీసుకొచ్చి ఈ రోజు ఎలక్ట్రల్ బాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా బీజేపీకే మొత్తం ఎనభై ఐదు శాతం వచ్చినటువంటి పరిస్థితుల్లో ఒక రకంగా కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కానివ్వండి, మొత్తం ఫెడరల్ వ్యవస్థని నాశనం చేసేసి దేశంలో ఉన్నటువంటి సమస్త సంపదంతా కార్పొరేట్లు కొల్లగొట్టేటువంటి దుర్మార్గ కార్యక్రమంలో పూనుకున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ఏదైతే ఈ సిఏ చట్టాలు తీసుకొచ్చారో మత ప్రాతిపదికన తీసుకొచ్చినటువంటి చట్టాలని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మొహమ్మద్ అబ్దుల్లా చిష్టి, ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యేసుక్రీస్తు పునరుత్థాన దినమును పురస్కరించుకుని జిల్లాలో ఘనంగా రన్ ఫర్ జీసస్. అధిక సంఖ్యలో పాల్గొని క్రీస్తు సువార్తను ప్రకటించిన క్రైస్తవులు. కాకినాడ యూటీఎఫ్ భవన్లో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో సిఏఏపై అవగాహన సదస్సు. సిఏఏను సమ్మతించే రాజకీయ పార్టీలను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడించాలని తీర్మానం. కాకినాడలో సినీ నటి అమృత అయ్యర్ సందడి. దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన సీఎంఆర్ జ్యువెలరీ మాల్ను ప్రారంభించిన అమృత అయ్యర్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.